హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు అయితే మేము ఎర్లీ మార్నింగ్ సండే మార్కెట్కి వెళ్ళిపోయాం. చూసారా ఎంత ఫ్రెష్ వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ ఉన్నాయో. సో ఎర్లీ మార్నింగ్ 6-7 అంతా వెళ్ళిపోతే మనకి చాలా ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్, ఆకుకూరలు ఏవైనా మనకి చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. అండ్ చూసారా మనకు కావాల్సిన థింగ్స్ అన్నీ ఉంటాయి. సో మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా రీజనబుల్గా ఉంటాయి కాస్ట్లు. అండ్ క్వాలిటీ వైజ్గా అంత గుడ్ అని చెప్పలేను, బట్ ఓకే, చెప్పల్స్ అట్లా అయితే యూజ్ అండ్ త్రో టైప్లో ఉంటాయి, పర్లేదు. బట్ మెయిన్గా ఇక్కడ అందరూ అయితే వెజిటబుల్స్ కోసమే వస్తారు. అండ్ ఆకుకూరలు చాలా ఫ్రెష్గా ఉంటాయి కదా, అదొక మినీ మార్కెట్ లాగా ఉంటుంది. అండ్ ఇక్కడైతే మనం డైరెక్ట్గా రైతుల దగ్గర నుంచే మనం డైరెక్ట్గా పర్చేస్ చేయొచ్చు. సో వాళ్ళకి బెనిఫిట్, అలాగే మనకి కూడా ఫ్రెష్ వెజిటబుల్స్ తిన్న ఫీలింగ్ ఉంటుంది కదా. సో నేను ఇక్కడైతే గోంగూర తీసుకున్నాను, చాలా డేస్ అయిందని చెప్పి కొన్ని వెజిటబుల్స్ తీసుకుని ఆఫ్టర్నూన్ ఇంటికైతే వచ్చేసాం. సో ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఫుల్ కోడ్ మ్యారినేట్ చేసి దాన్ని ఫ్రై చేద్దామని ప్లాన్ ఉండింది. సో దానికోసం కొంచెం కర్డ్, సాల్ట్, అలాగే దాంట్లో కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, సోయా సాస్ ఈ మొత్తం కలిపి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో మ్యారినేటింగ్కి అండ్ ఆనియన్స్, ఆలు, chillies, capsicum, tomato pieces cut చేసి పక్కన పెట్టుకొని అది మొత్తం లోపల కోడి లోపల స్టఫ్ చేసి నేను నీడిల్తో అంతా నీట్గా స్టిచ్ చేశాను, బయటికి రాకుండా స్టఫింగ్ అంతా. ఇలా మ్యారినేట్ చేసిన కోడిని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకొని ఆయిల్ అంతా మంచిగా వేడైన తర్వాత ఆ ఫుల్ కోడిని దాంట్లో ఆయిల్లో వేసి మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. సో టూ సైడ్స్ నీట్గా రోస్ట్ అయ్యేలాగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. ఎందుకంటే లోపల స్టఫ్ చేసినాం కదా, అది సరిగా కుక్ అవ్వక కోడి అనేది టేస్ట్ ఉండదు. సో ఇట్లా టూ సైడ్స్ రోస్ట్ చేసి ఫుల్ కోడి ఇలా ఉంటుంది. సో టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్. జస్ట్ లెమన్ పిండేసుకొని ఆనియన్తో ఫైనల్ టచ్ ఇస్తే అంతే, సూపర్ అంటే సూపర్ ఉండింది. ఆఫ్టర్నూన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ నాపేసి దాని ఫ్రిడ్జ్లో ఏమున్నాయా అని చూస్తే నాకు చాక్లెట్స్ కనిపించినాయి. సో ఆస్ట్రేలియా నుంచి అఖిల్ వాళ్ళ కొలీగ్, అలాగే నాకు జర్మన్ నుంచి మా colleague, so 2 varieties of chocolates అయితే వచ్చినాయి ఈరోజు, తినేసాం. నాకు ఈవినింగ్ కొంచెం టైం ఉంటే నేను థ్రెడ్తో ఆర్ట్ వేసాను, మీకు ఎవరైనా నచ్చితే కామెంట్ చేయండి ప్లీజ్. అండ్ నైట్ సో నైట్కి పునుగులు వేసుకుందామని ప్లాన్ చేసుకున్నాం. సో చపాతీస్ అవి రోజు యూజువల్గా తింటున్నాం కదా, సో ఈరోజు పునుగులు వేసుకుందాం, ఇంటి దగ్గర ఉన్నాం కదా సండే అని చెప్పని సో పునుగులు అయితే చేసుకుంటున్నాం. సో బియ్య పిండిలో కొంచెం సాల్ట్, అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, జీలకర్ర వేసేసి మొత్తం మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. చట్నీ కోసం అయితే నేను పల్లీలు, పచ్చిమిర్చి, ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కొంచెం చింతపండు అండ్ మిక్సీ కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్లా చేసుకుని లాస్ట్లో పోపు వేసేసుకున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉండిందో. సో ఫైనల్లీ పునుగులు కూడా వేసేసాను. పునుగులు విత్ టేస్టీ టేస్టీ పల్లీ చట్నీతో. సో నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాం. సో సండే అయితే మాది ఇలా గడిచిందండి. మీ సండే ఎలా గడిచిందో కామెంట్ చేయండి. Okay, thanks for watching. Subscribe.